నమస్కారం. శ్రీ స్తుతి భక్తి ఛానల్కు స్వాగతం. శివరాత్రి. శివ అంటే శివుడు, రాత్రి అంటే పార్వతి. వీరిద్దరికీ వివాహమైన రాత్రే శివరాత్రి. వీరికి పూర్వం వివాహమైన దంపతులు పురాణాల్లో కనిపించరు. అందుకే పార్వతీ పరమేశ్వరులను ఆది దంపతులు అన్నారు. వీరి కళ్యాణం జగత్ కళ్యాణానికి నాంది అయినది. కనుకనే శివరాత్రి విశ్వానికి అంతటికీ పర్వదినమైంది. సకల మానవాళిని అనుగ్రహించడం కోసం పరమేశ్వరుడు తేజోలింగముగా ఉద్భవించింది ఈ శివరాత్రి నాడే. అందుకే మాఘ బహుళ చతుర్దశి తిథి నాడు అర్ధరాత్రి సమయాన్ని లింగోద్భవ కాలంగా భావించి శివారాధనలు శివార్చనలు చేయడం ఆచారమైంది. ఈ శివరాత్రి పర్వదినం నాడే శివపార్వతులకు కళ్యాణం చేసి ఆనందించడం అలవాటైపోయింది. అభిషేకం ఎందుకు చేయాలి? అభిషేక ప్రియ శివ అన్నారు. శివుడు అభిషేక ప్రియుడు. నిర్మలమైన నీటితో అభిషేకం అంటే శివునకు చాలా ఇష్టం. ఇందులో అంతరార్థం ఏమిటంటే, నారము అంటే సమస్త జగత్తుల్లో ఉండే ప్రతి పదార్థమును నారము అంటారు. అలాగే నీరు అని కూడా అంటూ ఉంటారు. నీరమునకు ఆధారుడు కనుకనే శ్రీ మహావిష్ణువును నారాయణుడు అన్నారు. నీరు సాక్షాత్తు విష్ణు స్వరూపం. అందుకే శివునకు నీరు అంటే చాలా ఇష్టం. అందుకే శివునికి జలాభిషేకం చేస్తున్నప్పుడు ఆ నీటి స్పర్శతో నారాయణ స్పర్శానుభూతి చెందుతాడు శివుడు. శివునకు అభిషేకం చేసే ప్రక్రియలో క్షీరాభిషేకమని, గంధాభిషేకమని, తేనెతో అభిషేకమని చాలా రకాల అభిషేకాలు చోటు చేసుకుంటున్నాయి. కానీ ఈ అభిషేకాలన్నింటికన్నా జలాభిషేకం అంటేనే శివునకు ప్రీతికరం. అందులోనూ గంగా జలాభిషేకం అంటే మహా ఇష్టం. ఎందుకంటే గంగ విష్ణు పాదోద్భవం. విష్ణు పాదముల జలమై గంగ అంటే శివునకు ఆనందకరం. అందుకే శివుడు గంగను తన శిరస్సున ధరించి గౌరవించాడు. ఆ తర్వాత శివుడు ఇష్టపడే అభిషేకం చితాభస్మాభిషేకం. ఎందుకంటే ఆయన చితాభస్మం దేవుడు కదా. ఈ అభిషేకం ఉజ్జయినిలో మహాకాళేశ్వరునికి ప్రతినిత్యం ప్రాతకాలంలో తొలి అభిషేకంగా జరుగుతుంది. ఏది ఏమైనా శివాభిషేకం సంతతధారగా జలంతో అభిషేకించడమే ఉత్తమం. ఎందుకంటే జలధార శివ ప్రియ అన్నారు కదా. ఈ అభిషేకాన్ని రుద్రైకాదశి అనబడే నమక చమకాలతో చేయాలి. అనంతరం మారేడు దళాలతో తుమ్మి పూలతో అర్చించాలి. నమకంలోని నమశివాయ అను పంచాక్షరి మంత్రాల్లో శివ అనే రెండు అక్షరాలు జీవాత్మ అనే హంసకు రెండు రెక్కల లాంటివి. ఈ జీవుణ్ణి తరింపజేయడానికి శివాభిషేకం అత్యంత ఉత్తమమైనది, సులభ మార్గమని వాయు పురాణం చెబుతోంది.
వైదేషు శతరుద్రీయం దేవతాను మహేశ్వర అనున్నది సూక్తి. దేవతలలో మహేశ్వరుడు ఎంత గొప్పవాడో వేదాల్లో శతరుద్రీయం అంత గొప్పది. కనుక నమక చమకాలు గల ఈ రుద్రంతో శివునకు అభిషేకం చేస్తే సంతాన రాహిత్య దోషాలు, గ్రహబాధలు తొలగిపోతాయని అవస్తంభు ఋషి చెప్పారు. అందుకే శివుణ్ణి ప్రతినిత్యం అభిషేకించాలి. అలా ప్రతినిత్యం అభిషేకం చేయడం కుదరని వారు ఈ మహాశివరాత్రి నాడైనా భక్తిగా అభిషేకిస్తే అనంత పుణ్యాలు పొందుతారు. శివరాత్రే మహోరాత్రం నిరాహారో జితేంద్రియ అర్చయేద్య యదాన్యాయం యదా బలచక్ర యత్నం తమ మమ పూజయాం పరమేకం నిరంతరం తత్ఫలం లభతే సంధ్య శివరాత్రౌ మధుర్భవతే. శివరాత్రి నాడు పగలు రాత్రి ఉపవాసం ఉండి ఇంద్రియ నిగ్రహంతో శక్తి వంచన లేకుండా శాస్త్రం చెప్పిన విధంగా నన్ను అర్చించిన వారికి సంవత్సరమంతా నన్ను అర్చించిన ఫలం ఒక్క శివరాత్రి అర్చన వలన లభిస్తుందని శివపురాణంలో సాక్షాత్తు శివుడే దేవతలకు చెప్పారు. శివరాత్రికి ముందు రోజున అనగా మాఘబహుళ త్రయోదశి నాడు ఏకభుక్తం చేసి ఆ రాత్రి శివాలయ ప్రాంగణంలో నిద్రించాలి. మరునాడు మాఘబహుళ చతుర్దశి శివరాత్రి పర్వదినం కనుక ప్రాతకాలంలో లేచి స్నానాధికములు పూర్తిగా గావించుకొని శివాలయానికి వెళ్ళి ఆ రోజు మొత్తం శివుణ్ణి అభిషేకించాలి. రాత్రంతా జాగరణ చేస్తూ శివుణ్ణి అర్చించాలి. లింగోద్భవ కాలంలో అభిషేకం తప్పనిసరిగా చేయాలి. తర్వాత శివపార్వతులకు కళ్యాణం చేసి చతుర్దశి ఘడియలు పోకుండా అన్న సమారాధన చేయాలి. నమ్మక చమకాలతో అభిషేకం చేయలేని వారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠిస్తూ చేసిన అదే ఫలాన్ని అనుగ్రహిస్తాడు సాంబశివుడు. బిల్వపత్రాలతో విశిష్ట శివ పూజకు బిల్వపత్రాలు, మారేడు దళాలు సర్వశ్రేష్టమైనవి. మారేడు వనం కాశీక్షేత్రంలో సమానమని శాస్త్ర ప్రమాణం. మారేడు దళాలతో శివార్చన చేయడం వల్ల కాశీక్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసిన ఫలం లభిస్తుందని సాలగ్రామ దాన ఫలం, శత అశ్వమేధ యాగాలు చేసిన ఫలం, వెయ్యి అన్నదానాలు చేసిన ఫలం, కోటి కన్యాదానాలు చేసినంత ఫలం సమానం. ఒక బిల్వదళంతో శివార్చన చేయడం వల్ల లభిస్తుంది అని బిల్వాష్టకంలో చెప్పబడింది. ఏకబిల్లం శివార్పణం అని శివుణ్ణి అర్చిస్తే అనేక జన్మాల పాపాలు నశిస్తాయి.
మూడు ఆకులుగా సత్య రజ సమోగుణాలను చూపిస్తూ ఉన్నాయి. త్రినేత్రాలకు త్రిశూలం ప్రతీకలు. ఆ మూడు ఆకులే త్రిమూర్తులు. బిల్వదళం ముందు భాగంలో అమృతం, వెనుక భాగంలో యక్షులు ఉంటారు. కనుక బిల్వదళం ముందు భాగాన్ని శివునికి చూపిస్తూ పూజించాలి. ఒకసారి కోసిన బిల్వదళాలు పదిహేను రోజుల వరకు పూజార్హతకు కలిగి ఉంటాయి. ఆ లోపు ఆ బిల్వదళాలు వాడిన దోషం లేదు. కానీ మూడు దళాలు మాత్రం తప్పనిసరిగా ఉండాలి. జాగరణ ఎందుకు చేయాలి? క్షీరసాగర మదనం సమయంలో జనించిన హాలాహలాన్ని భక్షించిన శివుడు మైకంతో నిద్రలోకి జారుకొని ఎక్కడ మరణిస్తాడో అన్న భయంతో సకల దేవ రాక్షస గణాలు శివునకు నిద్ర రాకుండా ఉండాలని తెల్లవార్లు శివనామ సంకీర్తన చేస్తూ జాగరణ చేశారట. ఆ జాగరణే శివరాత్రి నాడు భక్తులు ఆచారమైపోయింది. జాగరణ అంటే నిద్రపోకుండా సినిమాలు చూస్తూ గడపడం కాదు. జాగరూకతతో శివుణ్ణి భక్తిగా అర్చించడం. శివుడు నిరాడంబరుడు, శివుడు నిర్మల హృదయుడు, శుద్ధ స్ఫటిక మనస్కుడు. అందుకు నిదర్శనంగా స్ఫటిక మాలలు, రుద్రాక్ష మాలలు ధరిస్తాడు. మహాదేవుడు ఎంతటి నిరాడంబరుడో ఆయన ఆకృతే చెబుతుంది. శరీర వ్యామోహం లేనివాడు కనుకే తైల సంస్కారం లేని జటాజూటంతో చితాభస్మాన్ని పూసుకొని గజ చర్మాన్ని ధరించి పాములను మాలగా వేసుకొని నిగర్విగా తిరుగుతాడు. ఆయన జీవన వృత్తి భిక్షాటనం. అందుకే ఆయనను ఆది భిక్షు అన్నారు. ఆయన భుజించే భోజన పాత్ర కపాలం, ఆయన నివాసము శ్మశానం. ఇంతటి నిరాడంబర దేవుడు మనకు ఎక్కడ కూడా కనిపించడు. ఈ నిర్జనుడు మనకేం వరాలు ఇస్తాడో అనే సందేహం మనకు అనవసరం. ఈశ్వరుడు ఐశ్వర్య ప్రదాత. ఈశ్వర భక్తుడైన రావణుడు ఎంతటి మహదైశ్వర్యాన్ని, సంపదను పొందాడు మనకందరికీ తెలిసిందే. బ్రాహ్మణ వంశంలో జన్మించి వేదాలు అభ్యసించి చెయ్యరాని పాపాలు చేసిన ఈ మహాశివరాత్రి నాడు తనకు తెలియకుండానే జాగరణ చేసి శివపూజ చేసి శివప్రసాదం తిన్న గుణనిధి మరణానంతరం శివ సాయుధ్యాన్ని పొందాడు. అతడే మరుజన్మలో ధనాధిపతి అయిన కుబేరుడిగా జన్మించి ఉత్తర దిక్పాలకుడయ్యాడు. అదే శివరాత్రి మహత్యం. శివుని శరణు కోరి మార్కండేయ యమపాశ బంధ విముక్తుడై చిరంజీవి అయ్యాడు. శివునికి తన నేత్రాలతో అర్పించిన తిన్నడు భక్తి కన్నప్పగా వాసికెక్కాడు. ఇలా చెబుతూ పోతే ఎందరో మహాభక్తుల చరిత్రలో మనకు దృష్టాంతాలుగా కనిపిస్తాయి.
అటి నిరాకార నిర్గుణ నిరాడంబర నిగర్వి అయిన ఆ నిటలాక్షుడే ప్రేమానురాగాల అనంతరం ఎల్లలో లేనిది. ఆయన మమకారం శివ అనే ఆర్తిగా పిలిస్తే చెంత నుండే ఆశ్రిత వత్సలుడాయన. దేహం నుండి జీవం పోయి పరలోకానికి పయనమయ్యే వేళ ఆ పార్థివ దేహం వెంట కన్నీళ్లతో భార్య గుమ్మం వరకే వస్తుంది. బిడ్డలు బంధువులు మరుభూమి వరకే వస్తారు. ఆ తర్వాత వెంట ఎవరూ రారు. కపాల మోక్షం కాగానే అందరూ రుణం తీరిపోయిందని వెళ్ళిపోతారు. దిక్కు లేక అనాథ కాష్టంలా కాలుతున్న ఆ కాష్టం దగ్గర నీకు నేనున్నాను రా నీ దిక్కు అంటూ త్రిశూలం పాని అయి తోడుగా నిలబడే దేవదేవుడు శివుడు. పంచభూతాత్మకమైన పార్థివ దేహం చితాభస్మంగా మారే వరకు సాక్షీభూతుడుగా నిలబడే భూత గుణాధిపతి ఆ పరమేశ్వరుడు. ఇది ఇది చాలదా మన జన్మకు? ఏమిస్తే ఈ సదాశివుని రుణం తీరుతుంది? భక్తితో ఒక గుక్కెడు నీళ్లతో అభిషేకించడం తప్ప, ప్రేమగా ఒక మారేడు దళం సమర్పించడం తప్ప, తృప్తిగా నమశివాయ అంటూ నమస్కరించడం తప్ప. అందుకే మహాశివరాత్రి నాడైనా ఆ మహాదేవుని స్మరిద్దాం, మోక్ష సామ్రాజ్యాన్ని అందుకుందాం. ఈశానం సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివో మే అస్తు సదాశివో. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.